హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేవాటికి kaddu Ki Kheer అండి, అంటే sorakaya payasam అని కూడా అంటారు. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ పాయసానికి ముందుగా అయితే నేను సొరకాయ తీసుకున్నాను అండి. కద్దుకి ఖీర్కి అంటే చాలా బాగుంటుంది. 2 స్పూన్లు వచ్చేసి సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్నాను అండి. ముందే ఒక 2 గంటల ముందు సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్నాను. చిన్న బాండీ అయితే పెట్టుకుని దాంట్లో ఒక 5-6 స్పూన్ల వరకు నేను నెయ్యి అయితే వేసుకున్నానండి. ఈ ఖీర్కి ముఖ్యంగా కావాల్సింది డ్రై ఫ్రూట్స్ అండి. నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే కాజు, ఇంకా పిస్తా పప్పు, ఇంకా ద్రాక్ష అయితే ఉంది. ఇంకా అయితే ఫ్రై చేసుకుందామని చెప్పేసి నేతిలో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇట్లా నేను కాజు వచ్చేపటికి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి, చూడండి అట్లాగా. ఇక పిస్తా కూడా నేను కట్ చేసుకోలేదు, పిస్తా అయితే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇంకా ద్రాక్ష కూడా ఉంది, ద్రాక్ష కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. వేడిగా ఉంది కదండి నెయ్యి అయితే, ఆ నేతిలోనే మనం ద్రాక్ష కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకున్నామంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఇంక ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం కాజు ఫ్రై చేసుకున్న దాంట్లో అయితే వేసుకోవచ్చు. ఈ kheer అనేది ఎక్కువ ముస్లిం ఫెస్టివల్స్లో చేస్తారండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సొరకాయతో చేసే ఈ kheer అయితే మంచి టేస్ట్తో ఉంటుందండి. చూడండి, నేను సొరకాయ తీసుకున్నా కదా, ఈ సొరకాయ ముందుగా పీల్ తీసేసుకున్నాను అండి. పైన ఉన్న పొట్టు అయితే తీసేసుకున్నాను. పీల్ తీసేసుకుని లోపల ఉన్న గింజలు అవి కూడా క్లీన్ చేసేసుకున్నాను. మనకు కావాల్సింది ఓన్లీ కండే అండి. నేను తురుముకోటాకి ఎండు కొబ్బరి తురుము అయితే తీసుకున్నానండి. సన్న బెజ్జాలు ఉన్నాయి కదా, వాటితో కాకుండా కొంచెం లావు బెజ్జాలతో అయితే మనం తురుముకోవాలి ఈ సొరకాయ ముక్కనైతే. ఈజీ అండి తురుముకోవడం, చాలా తేలిగ్గా తురుముకోవచ్చు. ఇట్లా తురుముకోవాలండి. నేనైతే ఇంకా 2 ముక్కలు అంటే సొరకాయ మొత్తం తీసుకోలేదని నేను సగమే తీసుకున్నాను. సగం ముక్కతో నేనైతే పాయసం అయితే చేసుకుంటున్నాను కాబట్టి ఇలా తురుముకుంటున్నా చూడండి, ఇట్లా అయితే ఉంటుంది. మనం తురుముకున్న తర్వాత అయితే మొత్తం అయితే నేను ఆ 2 ముక్కలు తురిమేసుకున్నాను. వచ్చిన తురుము అయితే ఇదండి, సొరకాయ తురుము అయితే అట్లా ఉంటుంది చూడండి. మరి సన్న బెజ్జాలతో తురుముకున్నాం అనుకోండి, మనకి సొరకాయ అనేది మనకి పీసెస్ కనిపించదు, పాయసంలో కరిగిపోతూ ఉంటుంది. ఇక అందుకని చెప్పేసి కొంచెం లావు బెజ్జాల వైపున తురుముకుంటే బాగుంటుంది. ఒక గిన్నె తీసుకొని దాంట్లో నెయ్యి అయితే వేసేసుకున్నాను. 2-3 స్పూన్లు వేసుకొని మనం తురుము పెట్టుకున్న సొరకాయ కూడా వేసుకొని వేపుకోవాలండి. మనకి దాంట్లో నుంచి వాటర్ వస్తుంది, వాటర్తో మగ్గుతుంది. అడుగంటుకోకుండా కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలండి. మనం వేసుకున్న నెయ్యిలో అయితే మూత పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మగ్గుతుంది. నేనైతే 2 నిమిషాలు మూత పెట్టేసుకుని మగ్గ పెట్టుకున్నాను. మూత తీసేపటికి ఇట్లా అయితే మగ్గి ఉంది.
మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనకి అడుగు అంటుకోకుండా ఉంటే చాలండి. ఇప్పుడు ముందుగా మనం నానపెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, నేను అదైతే వేసేసుకుంటున్నాను. ఇది మగ్గిపోయిన తర్వాత, అంటే సొరకాయ తురుము మగ్గిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే వేసేసుకున్నాను. ఇంకా సొరకాయ తురుము ఇంకా సగ్గుబియ్యం అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. చూడండి ఇట్టయితే మగ్గుతుంది. మగ్గిన తర్వాత మనం చిక్కటి పాలు అయితే పోసుకోవాలి. నేనైతే ముప్పావు కప్పు అంటే ముప్పావు లీటర్ పాలు అయితే పోసుకున్నానండి. పాలు పోసుకొని మొత్తం మనం కలుపుకోవాలి. సొరకాయ తురుము ఇంకా మనం వేసుకున్న సగ్గుబియ్యం మొత్తం కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకొని చూడండి, ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. మనం పెట్టుకుంది స్టీల్ గిన్నె కాబట్టి అడుగంటే అవకాశం ఉంది. అందుకని చెప్పేసి మనం కలుపుకుంటూ మనం దగ్గరుండి కాసుకోవాలి ఈ పాయసం అనేది. మనకి పాలు అనేది ఇంకా చిక్కగా మరగాలండి. దగ్గర కల్లా మరిగితే ఆ టేస్ట్ అయితే వస్తుంది మంచిగాను. కొంచెం పాలు పోయంగానే దించేసుకోకూడదు, కొంచెం అయితే మరగాలి. మనకి పాలు అనేది కొంచెం ఇంకా థిక్నెస్ వచ్చే వరకు మనం పొయ్యి మీద పెట్టుకొని కలుపుకుంటూ మనము ఉడకపెట్టుకోవాలండి. ఇదే టైంలో మనకి ఒక 10 నిమిషాలు ఆగాక నేను బెల్లం అయితే వేసుకుంటున్నాను. పాలు అయితే థిక్నెస్ వచ్చింది. పాలు పోసాం కదండి, ఆ పాలు అయితే కొంచెం థిక్నెస్ వచ్చాక బెల్లం అయితే వేసుకుంటున్నాను. పంచదార కూడా వేసుకోవచ్చండి, నేనైతే బెల్లం అయితే వాడాను. ఇప్పుడు వచ్చేసేసి మిల్క్ మేడ్ అయితే వేసుకుంటున్నాను అండి. 2-3 స్పూన్ల వరకు మిల్క్ మేడ్ వేసుకున్నామంటే ఇంకా టేస్ట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది, బాగుంటుంది, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది మిల్క్ మేడ్ వేయటం వల్ల. మనం మిల్క్ మేడ్లో కూడా ఇంకా షుగర్ ఉంటుంది కాబట్టి మనం చూసి వేసుకోవాలి బెల్లం అనేది. మిల్క్ మేడ్ వేసాక మటుకి మనం కలుపుకుంటూ ఉండాలి, ఇంకా చిక్కదనం అయితే వస్తుంది ఈ kheer అనేది. తర్వాత మనం దంచి పెట్టుకున్న యాలక్కాయల పొడి అయితే ఉంది కదా, అదైతే వేసుకున్నాను. అది వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కలపటం అయితే ఆపకూడదండి. మనకి స్టీల్ గిన్నె కదా అడుగంటిద్ది. ఎవరన్నా మామూలుగా వేరే అడుగు మందం వాటి గిన్నెలైనా కాసుకోవచ్చు, ఏం పర్వాలేదు. నేనైతే స్టీల్ గిన్నె పెట్టే కాబట్టి కలుపుకుంటూ నేను కాసుకుంటున్నాను అండి. ఈ kheer అనేది చాలా బాగుందండి, టేస్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడు గాజు బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి చక్కగా ఎంత బాగుందో ఈ kheer అనేది. దీన్ని kaddu Ki Kheer అంటారు. Hyderabad Special Recipe అండి ఇది. ఎక్కువ ముస్లిమ్స్ ఫెస్టివల్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. రంజాన్ పండగ ఆ టయాల్లో అయితే ఈ kheer అయితే బాగా చేస్తారండి. మనం కూడా ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. తర్వాత పైన మనం సర్వ్ చేసుకున్న తర్వాత పైన మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి అయితే పైన అలా వేసుకోవాలి. నేనైతే అలా వేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ kheer అనేది. ఇదిగోండి ఇట్లా అయితే ఉంది, ఇట్లా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇదే అండి ఇవాళ వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే ఒక లైక్ చేయండి, లైక్ ఇవ్వండి వీడియో కనుక నచ్చినట్టయితే. పాయసం ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.